నెల్లూరులో జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ సమావేశంలో జిల్లా మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులతో కలిసి సమావేశంలో పాల్గొని తల్లికి వదనం కార్యక్రమం గురించి సమావేశంలో మాట్లాడిన కావల ఎమ్మెల్యే దొగమాటి వెంకట కృష్ణారెడ్డి

చారిత్రాత్మక భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయనంత విధంగా ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంత బిడ్డలు తల్లుల అకౌంట్లోకి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్ల రూపాయలు వేసిన ఏకైక విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు ఆయన మన బిడ్డలందరికీ అన్నగా తయారయ్యాడు ఈరోజు మన విద్య దాతయాడు కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ సర్వసభ సమావేశంలో వారిని అభినందిస్తూ మనం తీర్మానం చేయవలసిందిగా గౌరవ మంత్రి గారిని చైర్పర్సన్ గారిని కలెక్టర్ గారిని కోరుకుంటూ తీర్మానాన్ని అందరూ కూడా బలపరచవలసిందిగా ఈ రోజు మన పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు అందరూ చదువుకోవడానికి ధైర్యంగా డ్రాప్ అవుట్స్ తగ్గిపోయి పిల్లలు ధైర్యంగా చదువుకోవడానికి మాకు ప్రభుత్వం అందుంది దేవ అన్న ఉన్నాడు అనే ధైర్యాన్ని ఇస్తున్నటువంటి నారా లోకేష్ ప్రభు గారిని అభినందిస్తూ తీర్మానం చేయవలసిందిగా చైర్పర్సన్ గారిని కోరుకుంటున్నాం ఒకటి ఈరోజు ఈ సర్వసభ సమావేశంలో ముందు రాష్ట్రంలో చారిత్రాత్మకంగా తల్లికి వందరు పేరు మీద ప్రతి బిడ్డ తల్లి అకౌంట్లో అమౌంట్లు వేయడం జరిగింది ఈరోజు ఆ సమాచారాన్ని ముందు పెట్టుంటే చాలా బాగుండేది మండలాల వారీగా ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు ఎంతమంది తల్లుల అకౌంట్లో అమౌంట్లు పడింది అనే విషయాన్ని ఇంతటి సమావేశంలో అంత పెద్ద కార్యక్రమాన్ని చూపించడంలో అధికారులు వైఫల్యం చెందారని చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యర్థం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అదేవిధంగా తల్లికి వందనం ప్రైవేటు స్కూళ్లలో కూడా చదివేటువంటి పిల్లలందరూ కూడా అమౌంట్లు వేయటం జరిగింది అయితే మండల విద్యార్థి అధికారులు ప్రైవేటు స్కూల్ యాజమాన్యాల వైఫల్యాల వల్ల కొన్ని ప్రాంతాల్లో ప్రైవేటు స్కూల్లో చదివే పిల్లలకి తల్లిలా అకౌంట్లో అమౌంట్లు పడలేని విషయం మీ అందరికీ కూడా తెలుసు కానీ జిల్లాలో దీనికి చాలా గోప్యంగా ఉంచుతారు చాలా దగ్గర ప్రైవేట్ స్కూల్లో చదివేట పిల్లల యొక్క సమాచారాన్ని ఎంఈఓలు కరెక్ట్గా సేకరించని కారణాన సచివాలయాలు ఉన్న అడ్డు సెక్రటరీలు దాన్ని ఎంటర్ చేయటం లోపాల వల్ల చాలా ప్రాంతాల్లో ఈ తల్లికి వందను కొంతమంది పిల్లల తల్లుల అకౌంట్లో పడలేదు దీని మీద గ్రీవెన్స్ మనకు వన్ మంత్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పటికి కూడా ఇంకా కూడా భోగోలు మండలం కావల మండలంలో ఇంకా కూడా చాలా మంది తల్లుల అకౌంట్లకు పడలేదని ఎమ్మెల్యేలు మా దగ్గరికి వస్తున్నారంటే మన డిపార్ట్మెంట్ వాటి మీద చర్యలు తీసుకోవడంలో విఫలం చెందారు ప్రైవేట్ యాజమాన్యాలతో మాట్లాడి అవకాశాలు ఉన్నాయని ఒకటి మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవాడికి ఈ ఓటర్ కోసం పెట్టినటువంటి పథకం ఒక్కరికి కూడా రాకుండా పోయినా కూడా అది కరెక్ట్ కాదు మన అధికారులు వైఫల్యం వల్ల అకౌంట్లో పడకపోతే అది ప్రభుత్వం మీద ఇంకో రకమైన అభిప్రాయం వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని సవరించి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మీరు సమగ్రంగా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఇంకొక విషయం కావులు కేజీబీవి మీరు ఒక్కసారి ఎకటి చారు మీరు కూడా ఒకసారి విజిట్ చేయాలి మహిళలు అందరు ఆడపిల్లలు రెండు వందల డెబ్బై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నారు ఫైవ్ ఫ్లోర్ కట్ ఉన్నారు పాప ప్లాస్టిక్లు చేయాల కరెంటు లేదు కానీ ఆ పిల్లలు అక్కడే ఉంటున్నారు ఇంతటి ఇంపార్టెంట్ అయినటువంటి అక్కడ స్టార్ట్ అయ్యే ముందే మనం పరిశీలించుకోవాలా ఏదైతే ఎమర్జెన్సీ వర్క్లు ఉన్నాయో వాటినన్నా మేము చాలా దగ్గర నాడు ఉండే అమౌంట్ మిగిలిపోన్నాయి మిగిలి కాని ప్రాంతాల్లో అమౌంట్ బ్యాంకుల్లో పెట్టేదానికంటే వీటికి కేటాయించైన కంప్లీట్ చేస్తుంటే బాగుండేది ఒకసారి దాన్ని విజిట్ చేసి ఆ స్కూల్ పరిస్థితిని ఒకసారి మీరు అధ్యయనం చేస్తారు బాగుంటుంది అనేది నా నా అభిప్రాయం ఇంకపోతే మూడవది గౌరవ చైర్మన్ గారు ఉన్నారు కలెక్టర్ గారు ఉన్నారు ఇది కావలి జడ్పీ హై స్కూల్కి సంబంధించినటువంటి సమాచారం కావలి జడ్పీ హై స్కూల్కి తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని ఎప్పుడో పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ముప్పై రెండు ప్రాంతంలో ఆట స్థలానికి కేటాయించడం జరిగింది అయితే తర్వాత జరిగిన పరిణామాల్లో అందరూ కూడా పేదవాళ్ళు ఓన్లీ హరిజన అండ్ గుండల రెండు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుకోవడం కూడా జరిగిపోయింది జిల్లా పరిషత్ కూడా దాన్ని ఒమిట్ చేసి కాంపౌండ్ వాళ్ళు రిపేరింగ్ సైట్కి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టడం కూడా జరిగింది అయితే ఆ ఇల్లు నివాసించుకున్నటువంటి వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు వేశారు వాటర్ స్కీమ్స్ ప్రకారం వాటర్ ఇస్తున్నారు ఎపిసిటీ వాళ్ళు లైట్లు వేసి అన్నీ జరిగిపోయి కానీ వాళ్ళ పొజిషన్లో ఉన్నటువంటి సైట్లని ఈరోజు మేము కోరుకునేది జిల్లా నుంచి తీర్మానంలో నుంచి ఎకరాలు ఎకరాలు ఎంతో ఉంటుంది దాన్ని వొమిట్ చేసి వాళ్ళందరికీ పట్టాలిస్తే వాళ్ళందరూ ఇప్పుడు కూడా పూరు గుడిసెల్లో నివసిస్తున్నారు ఎందుకంటే హౌసులకి ఎలిజిబిలిటీ లేని కారణాలు వాళ్ళందరూ కూడా ఓన్లీ పూరు గుడిసెల్లో నివసిస్తున్నారు ఓన్లీ రెండే రెండు కులస్తులు ఒక రెండు హరిజన కుటుంబకులు వాళ్ళకి మనం జిల్లా పరిషత్ నుంచి ఆల్టర్నేటివ్గా గా ఎక్కడెక్కడ సైట్ తీపిచ్చి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇచ్చే విధంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలు రాళ్లు తీయవన్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మెలికపడుట పేగుపోత వర్బీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడ్ను పాయిల్స్ మొలలు ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు తేలుకాటుకు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయు ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో ఎయిట్ సిక్స్